కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి వాళ్లకు ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా అని, కొత్త సంవత్సరము కదా అనే భావనతో అడగటం. ఏదైనా ఉగాది నుండి మనము చెప్పుకోవటం అనేటువంటిది ప్రామాణికం. అయితే సరే, ముందే మరి సంవత్సరము మారింది కాబట్టి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది ఓవరాల్గా తెలుసుకుందాము అనేటువంటి భావనతో వృశ్చిక రాశి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది. అదేంటి గురుగారు, మీరు ఎవరిని అడిగినా మహాద్భుతంగా ఉందని చెప్తున్నారు, మరి ఎవరికి బాగలేదా అనేటువంటి ఆలోచన రావచ్చు. కానీ బాగున్నప్పుడు బాగుందనే చెప్పాలి కదమ్మా. సముద్రం అన్న తర్వాత అలలు, మానవ జీవితం అన్న తర్వాత చిన్నపాటి ఒడిదుడుకులు ఉండడం సహజం. ఒడిదుడుకులు ఉన్నంత మాత్రాన జీవితమే వ్యర్థం అనుకుంటే ఎలా? జీవితం ఉన్నతమైనటువంటిది కదా. ఎంత రాజభోగాలు అనుభవించేటువంటి వాడి దగ్గరైనా చిన్నపాటివేవో ఉంటాయి, అవి పెద్ద లెక్కకొచ్చేటివి కాదు కాబట్టి మహాద్భుతంగా ఉంది అని చెప్తున్నా. వీళ్ళ ఆశయాలు చాలా మహాద్భుతమైనటువంటి ఆశయాలు. అసలు వీళ్ళేమిటి, వీళ్ళు ఇంత ఆశయం చూస్తున్నారేమిటి, వీళ్ళ చూపు ఆకాశం వైపు ఉందేమిటి, వీళ్ళు వీళ్ళ స్థాయి ఏమిటి, వీళ్ళ ఆలోచన చేసే ఆలోచన ఏమిటి అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళ ఆశయాలకు తగ్గట్టు వాళ్ళ అడుగులు ఉంటున్నాయి, వాళ్ళు అలా వేయగలుగుతున్నారు, వాళ్ళ ఆశయానికి తగ్గట్టు వాళ్ళు అవన్నీ సాధించుకోగలుగుతున్నారు. గ్రహస్థితులు అనుకూలించినప్పుడు వాళ్ళకి అవి సాధించుకోగలిగినప్పుడు చూసేవాళ్ళం చూడక చేసేదేముంది? ఇంట్లో వాళ్ళు సైతము గతములో వీళ్ళ వైపు వీళ్ళను నీకు అన్నీ ఉన్నతమైనటువంటివి ఇవన్నీ ఉన్నాయి, అలా ఉండకూడదు, ఉన్నదాంతో సర్దుకోవాలి అని చెప్పినటువంటి వాళ్ళు సైతము లేదు నీదే కరెక్ట్, నువ్వు సాధిస్తున్నావులే పో నీ మార్గంలో నువ్వు అని చెప్పేటువంటి స్థితికి వీళ్ళు వచ్చారు. ఖచ్చితంగా వీళ్ళు స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితములో గడపాలి అన్నట్టుగా ఒకరి అజమాయిషీ లేకుండా వీళ్ళు తప్పకుండా వీళ్ళు అనుకున్నది సాధించి తీరతారుగాక, ఉన్నతమైనటువంటి ఆశయాన్ని వీళ్ళు సాధించి తీరతారు. విదేశాలకు వెళ్ళి అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకొని, అసలు ఒక విదేశం ఒక చోటికి అనేది ఏమిటి, వీళ్ళు ఏ వీళ్ళు అనుకుంటే ఎక్కడైనా తిరగలిగినటువంటి ఇది ఉంటుంది వీళ్ళకు.
ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది ఒక చోట కూర్చొని కూడా వీళ్ళ యొక్క సాధించేటువంటి తత్వం ఉంటుంది, సాధించుకుంటారు గాక. తిరిగి సాధించుకునేటువంటి వాళ్ళు కొంతమంది, ఒకే చోట కూర్చొని అన్ని దగ్గరికి తెప్పించుకొని చేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది వీళ్ళల్లో అలా ఉంటారు, ఇలా ఉంటారు. ఖచ్చితముగా వీళ్ళు ఏది పట్టుకున్నా వీళ్ళకు అనుకూలముగానే ఉంటుంది గాక. మంచి తెలివితేటలు, సూక్ష్మ బుద్ధి, గ్రాహ్యత బాగా ఉంటుంది. వచ్చేటువంటి దాన్ని ముందే ఊహించి అది రాకుండా చేసుకోవటములో మంచి సామర్థ్యము కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. భూముల వలన విపరీతముగా వీళ్లకు కలిసొస్తుంది గాక. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది వీళ్లకు ఈ సంవత్సరము ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశికి వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు.
అవును.
కుజుడు భూకారకుడు కాబట్టి భూముల వలన కానీ భూమి వలన కానీ క్రయ విక్రయాలలో ఎలాగో లాభము రావటము సర్వసాధారణం. కానీ వీళ్లకు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అనూహ్యముగా ధనలాభం అనేది పొందుతారు వీళ్ళు. తర్వాత అనూహ్యమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా, వీళ్ళు ఊహించని కీర్తి, ఊహించని ప్రతిష్ట వస్తుంది. వీళ్ళు అవసరమైన మేరకు ఎక్కడ ఏం మాట్లాడాలనో అది మాట్లాడతారు. వీళ్ళ మాట నెగ్గించుకుంటారు. ఆర్గనైజేషన్లో మంచి ఆర్గనైజరు ఈ వీళ్ళు ఉంటేనే మాకు పని జరుగుతుంది, లేకపోతే మనకు ఇబ్బందులు వస్తాయనేటువంటి అభిప్రాయంతో కీలకమైనటువంటి చోట వీళ్ళను పెట్టడం, నియమించడం అనేటువంటిది జరుగుతుంది గాక వీళ్ళు. అందువలన వీళ్లకు వీళ్ళు ఈ సంవత్సరము ఏదైనా రుణాలు అవి ఉంటే తప్పకుండా తీర్చుకోగలుగుతారు. ధనము బాగా సంపాదించుకోగలుగుతారు. అలాగే పుణ్యకార్యాల వైపు వీళ్ళ అడుగులు ఉంటాయి. దేవతా సంబంధమైనటువంటివి నిజానికి వాళ్ళకి ఏదో చేయాలంటే చేస్తారు. వీళ్ళు పాల్గొనకపోయినా ఏదో చేసి పంపిస్తారు, చేయనీలే అని చెప్పేసి చేస్తారు. కొంతమంది పాల్గొంటారు. అలాగే కొంతమందికి కొన్ని శాశ్వతమైనటువంటి పనులు చేసి పెడతారు వీళ్ళు అనుకోకుండా. తర్వాత ఈ వృ వృశ్చిక రాశి వాళ్లకు డాక్టర్లు, లాయర్లు, పోలీసు డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్లకు చాలా బాగుంటుంది ఈ సంవత్సరం వీళ్లకు. మామూలుగా ఏదైనా ఉగాది పండుగ రోజు ఇంకా వీళ్ళ ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్యత అవమానాలు అనేటువంటివి ఎలా ఉన్నాయి అనేటువంటివి ఒకసారి తెలియజేసుకుందాము. దాంపత్యములో ఉండేటువంటి దా మామూలుగా వీళ్లకు చిన్నపాటివి ఏవో చిన్న సమస్యలు ఉంటాయి. అవి ఉండవు అనడానికి లేదు. అభిప్రాయ భేదాలు ఉంటాయి కొంచెం భార్యాభర్తల మధ్య. వివాహమైనటువంటి వాళ్లకు, వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు వాళ్ళకు సంబంధించినటువంటివి ఎలాగో జరుగుతాయి, చూసుకుంటారు, జరుగుతాయి.
చిన్నపాటి ఏదో అభిప్రాయ భేదాలు ఉంటాయి, అవన్నీ కూడా సర్దుకుంటాయి, జాగ్రత్త పడతారు, చేసుకోగలుగుతారు, దానికి తగినటువంటి పరిహారాలు ఏవో చేసుకుంటారు, జరుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది. బాగా శ్రమపడి చదువుతారు, అనుకూలిస్తాయి. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు కూడా బాగా లాభసాటిగా ఉన్నదమ్మా ఈ రాశి వాళ్లకు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కీలకమైనటువంటి పదవులు చేపట్టేదానికి అవకాశముగా ఉన్నది. అత్యంత యోగదాయకముగా ఉన్నది వృశ్చిక రాశి వాళ్లకు. ఊహించని పరిణామాలు జరిగి మళ్ళా చివరికి వీళ్ళ దగ్గరికే వచ్చి కూర్చోవడం అనేటువంటిది అదృష్టం అనేది జరుగుతుంది గాక. ఏది ఏమైనా వృశ్చిక రాశి వాళ్లకు ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలముగా ఉన్నది. పరిహారాలు ఏదైనా ఉంటే మనము ఉన్నవి కాబట్టి అవి మళ్ళీ తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు తెలియజేసుకుందాము గాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.